Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందే సందేశాన్ని ఈ రాత్రి మన ముందుకైతే తీసుకువచ్చారండి. అది ఏంటంటే, తల్లి నిద్రించే ముందు ఒక్కసారి నీ సాయి మాటలు విను. ఈ రాత్రి నీ కలలో ఒక మంచి వార్త చెబుతాను, వెంటనే విను బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఆ సాయి మాటలు ఏంటి అనేది మనం ఇప్పుడు బాబాగారి మాటలోనే విందామా? తల్లి, ఈ రాత్రికి ఇది విని ప్రశాంతంగా నిద్రించు. నీ కలలో ఒక ఆనందకరమైన వార్త చెబుతాను, వెంటనే వినమ్మా. నీ మనసులో ఉన్న సందేహాలన్నీ నేను తీరుస్తాను కదా. నీ సాయి చెప్పేది జాగ్రత్తగా విను. ఈ మాటలు నీకోసమే, నీకోసమే ఈ రాత్రికి నీ దగ్గరకు వచ్చాను. నిర్లక్ష్యం చేయకు తల్లి, వెంటనే వినమ్మా. తల్లి, నువ్వు నీ సాయి తండ్రి కోసం ఎక్కడెక్కడో వెతుకుతున్నావు కదా. అలా నువ్వు ఎప్పుడైతే నీ తండ్రిని వెతకడం మొదలుపెట్టావో ఆ క్షణమే నీ తప్పులన్నీ నేను మన్నించేశానమ్మా. నేను ఏం తప్పు చేశాను బాబా, నేను అందరికీ మంచే చేశాను కదా అని అనుకుంటున్నావా? కొంచెం జాగ్రత్తగా ఆలోచించు, నీకే అర్థమవుతుంది. అర్థమైంది కదా? నువ్వు ఒకరోజు నా దగ్గరకు వచ్చి క్షమాపణ కూడా కోరావు, గుర్తుందా నీకు? అప్పుడే నేను ఆ తప్పుని మన్నించేశానులే, కంగారు పడకు. జరిగిన దాని గురించి ఆలోచించకు, పూర్తిగా మర్చిపోమ్మా, అంతా నేను చూసుకుంటాను కదా. నన్ను ఎక్కడెక్కడో వెతికి వెతికి అలసిపోయిన నీకు ఒక విషయం చెప్పనా? నేను నీతోనే ఉన్నాను కదా, మరి నా కోసం ఎందుకు ఎక్కడెక్కడో వెతుకుతున్నావు? నేను నీ ఇంట్లో పటంగా విగ్రహంగా ఉన్నప్పుడు నువ్వు నన్ను నమ్మావు, నన్ను పూజించడం మొదలుపెట్టావు. అందుకే నేను నీకోసం వచ్చి నీ చెయ్యి పట్టుకుని ముందుకు నడిపిస్తున్నాను. ఆ విషయం నీకు తెలియక నా కోసం ఎక్కడెక్కడో వెతుకుతున్నావు. ఒక్కసారి నీ మనసుతో చూడమ్మా, నేను నీ కళ్ళ ముందే ఉన్నాను. నువ్వు నన్ను పూజించేది, నన్ను పిలిచేది అవన్నీ నేను చూస్తూనే ఉన్నాను తల్లి. ఇక నువ్వు వెళ్ళే ప్రతి చోట నీకు కాపలాగా ఉన్నాను. నీకు ఒక నీడలా నీ వెంటే నేను తిరుగుతున్నాను. నువ్వు ఒక విషయం గురించి ఎక్కువ బాధపడుతున్నావు కదా. నీ చుట్టూ ఉన్న వారంతా నిన్ను అవమానిస్తున్నారని, బాధ పెడుతున్నారని కన్నీరు పెట్టుకుంటున్నావు. అలాంటి సమయంలో కూడా నిన్ను ఎవరో కాపాడుతున్నారు అని గుర్తించావు కదా.
అలాంటి సందర్భంలో ఇది కల లేక నిజమా అనేది తెలియక చాలా ఆందోళనలో ఉన్నావు. అదంతా నిజమే తల్లి. నిన్ను నేను కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాను. ఇప్పుడే కాదమ్మా, ఇక నీ జీవితమంతా నేను నీతోనే ఉంటూ నీకు రక్షక కవచంలా ఉంటాను. ధైర్యంగా ఉండు బిడ్డా. నీ అలవాటులను మార్చుకో, నాలో ఐక్యమవ్వు. వెంటనే నీ కర్మ దోషాల నుంచి, నీ పాపాల నుంచి నిన్ను దూరంగా తీసుకువెళ్తాను. నీకు కావాల్సింది, నువ్వు ఆశపడేది నీకు సరైన సమయంలో అందిస్తాను. నిన్ను, నీ కుటుంబాన్ని కాపాడే బాధ్యత నాది. నేను నీ వెంటే ఉంటూ నీకు ఒక దారి చూపిస్తాను కదా. నీ ఆపద సమయంలో నువ్వు పిలిచేంత వరకు నేను వేచి చూడను. నీ కష్టానికి ముందు నేను నిలబడతాను. నిన్ను చుట్టుముట్టిన సమస్యలను నేను తరిమేస్తాను కదా. ఇలా ఎప్పుడూ నేను నిన్ను కాపాడుకుంటూనే ఉంటాను. కొన్ని కొన్ని సందర్భాల్లో జాగ్రత్తగా ఉండమ్మా. అలాంటి సందర్భాల్లో నీకు కొన్ని సంకేతాలు కూడా నేను పంపుతూ ఉంటాను. అది ఎవరి ద్వారానైనా సరే నీకు సంకేతాలు పంపుతాను. కొంచెం గమనంగా ఉండు తల్లి. ఆ సంకేతాల వలన నీకు రాబోయే చెడు నుంచి నువ్వు బయటపడగలవు. కొన్ని కొన్నిసార్లు నీ కలలోకి కూడా వచ్చి సూక్ష్మంగా కొన్ని సందేశాలు పంపుతాను. ఇక నీ మనసులో ఉన్న దిగులు అంతా వదిలేసేయమ్మా. నీకు కావాల్సినవి, చెప్పాల్సినవి అన్నీ నీ కలలోకొచ్చి చెప్తాను కదా. కొన్నిసార్లు నిన్ను హెచ్చరిస్తాను, కొన్ని కొన్నిసార్లు నీకు శుభవార్తలు కూడా చెబుతాను. నమ్మకంతో ఉండు బిడ్డా, నీ ప్రార్థనలన్నీ నేను తీరుస్తాను. ఇక మంచి మంచి కార్యాలు, మంచి మంచి విషయాలు వీటిని నీకు అందజేయడం నా బాధ్యత. నా ఆశీర్వాదంతోనే నువ్వు ఈ నా మాటలు వినగలుగుతున్నావు. నా అనుగ్రహ బలం వలనే ఇది నువ్వు చూసి వింటున్నావమ్మా. నా ఆజ్ఞ లేనిదే ఇది నీ కంటపడదు తల్లి. ఇక నీకు కావలసినవన్నీ నేను నీకు ఇస్తాను. జరగబోయే విషయాలు నేను నీకు ఏ రూపంలోనైనా తెలియజేస్తాను. అది నీ కలలోకైనా వస్తాను, నీ స్నేహితుల రూపంలోనైనా వస్తాను. కాబట్టి దేని గురించి భయపడకు, బాధపడకు. నీ సాయిని నేను నీకు తోడుగా ఎప్పుడూ ఉంటాను. ధైర్యంగా ఉండు బిడ్డా, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి మాటలు అర్థమయ్యాయి కదా, ఇక ఆనందంగా ప్రశాంతంగా నిద్రించు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.